అన్నదాతల చెంతకే అధికారులు, కోర్టుల్లో లేని అన్ని రకాల భూ సమస్యలకు పరిష్కారం. రైతులందరికీ ఈ సేవలు పూర్తిగా ఉచితం. అసైన్డ్ భూముల్లో అర్హులుంటే హక్కుల కల్పన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్రామంలోని రైతులు చెంతకే రెవెన్యూ అధికారులు వచ్చారని, కోర్టులో లేని అన్ని రకాల భూముల సమస్యలు పరిష్కరిస్తారని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు చెప్పారు. భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారనమాట. అందులో భాగంగా ఈయన ఏం చెప్తున్నారంటే, రైతుకు పైసా ఖర్చు లేదు, వెయ్యి చెల్లించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమూ లేదు, పూర్తి ఉచితంగా భూ సమస్యలను పరిష్కరించే విధానాన్ని ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొచ్చింది. భూభారతి చట్టం ఆమోదం సందర్భంగా శాసనసభలో ఈ విధంగా అడ్డంకులు అయితే సృష్టించారు భారత వాళ్ళు. అయితే ప్రతిపక్షంలో కొందరు సభ్యులు ధరణిలో తమ హక్కులు పెండింగ్లో పడ్డాయని సభలోనే నాకు చెప్పారు. భారతికి భారతికి బదులు అక్కడ భరత్ రెడ్డి అని తొమ్మిది ఎకరాలకు తొమ్మిది గుంటలుగా పా పాస్ పుస్తకంలో నమోదైందని, అధికారుల వద్దకు వెళ్ళినా పరిష్కారం కాలేదన్నారు. ఇకపై ఎలాంటి సమస్యలన్నీ కూడా అలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. డబ్బే ముఖ్యమని భావించిన గత ప్రభుత్వాల్లా కాకుండా రైతుకు భూమికి మధ్య ఉన్న బంధాన్ని కాపాడేందుకైతే ఈ చట్టం తీసుకొచ్చామన్నారు. కోర్టు కేసులతో అడ్డంకులు సృష్టిస్తున్నారు. అయినా సరే ఈ విధంగా అయితే ముందు తీ దీన్ని తీసుకురావడం ద్వారా రైతులకు సమస్యలు లేకుండా చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. అయితే మేలో జిల్లాకు ఒక మండలంలో ఈ పథకాన్ని అయితే అమలైతే భూభారతిని తీసుకొస్తామని చెప్పారు. రైతుల సమస్యలన్నీ కూడా నేరుగా నమోదైతే చేస్తామని చెప్పారన్నమాట. ఎన్నో ఏళ్లుగా భూమిలోనే ఉన్నప్పటికీ కూడా మాకు హక్కులు కల్పించలేదు, భూభారతిలోనైనా కల్పించండి అంటూ నారాయణపేట జిల్లా ముద్దూరు మండలంలోని కాజీపూర్కు చెందిన మహిళా రైతులైతే అడిగారనమాట. సో వారందరూ కూడా వీరందరూ కూడా భరోసా అయితే ఇచ్చారు. భూ సమస్యలపై గతంలో మాదిరి ఆన్లైన్లో దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని, పైలట్ మండలాల్లో అధికారులే దరఖాస్తు స్వీకరిస్తారని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రైతులైతే రైతుల దగ్గరికి అయితే మీటింగ్లు అయితే పెడుతున్నారు. గ్రామాల వారీగానే అధికారులు వస్తున్నారు. వారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వీరైతే అడిగి అయితే తెలుసుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.